హాయ్ అండి, welcome to my channel. మనం జనరల్గా పైపింగ్ వేస్తాం కదా గోల్డ్ కలర్, అందులో చాలా కలర్స్ చిన్న చిన్న డిఫరెంట్ తోటి చాలా చాలా వేరియేషన్స్ ఉంటాయి. సో మనం ఏదైనా ఒక మీటర్ మినిమం మీటర్, మీటర్న్నర అలా తీసుకోవాలి. పావు మీటర్, హాఫ్ మీటర్ తీసుకుంటే మనకి క్లాత్ వేస్ట్ అయిపోతుంది. అంటే పైపింగ్ వేసేటప్పుడు జాయింట్స్ ఎక్కువ పడుతూ ఉంటాయి. సో మనం ఒక మీటర్ కానీ మీటర్న్నర, 2 మీటర్స్ అలా క్లాత్ తీసుకోవాలి. హోల్సేల్గా తీసుకుంటే మనకి ప్రైస్ కూడా తక్కువ పడుతుంది. ఇది 100 అప్ టు 100 వరకే ఉంటుంది. క్వాలిటీని బట్టి ప్రైస్ చేంజెస్ అనేవి ఉంటాయి, షాప్ని బట్టి క్వాలిటీని బట్టి కూడా. సో మనం ఇప్పుడు పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి అంటే, ఫస్ట్ మనం ఈ క్లాత్ని కోన్ షేప్లో సమోసాలాగా వేసుకొని ఒక క్రాస్గా కట్ చేసుకోవాలి. వచ్చిన క్రాస్ ఎంతవరకు వస్తే అంతవరకు. అలా చేసామంటే క్లాత్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా లాస్ట్ పీస్ వరకు కూడా యూజ్ అవుతూనే ఉంటుంది. ఫస్ట్ క్రాస్ ఒకసారి కట్ చేసుకొని తర్వాత మనకు కావాల్సినట్టుగా 1 ఇంచుతో చిన్న చిన్న పీసెస్ తీసుకోవాలి. మనకి పెద్దగా ఉన్నప్పుడు జస్ట్ నార్మల్గా ఫస్ట్ కట్ చేస్తున్నప్పుడు అయితే ఈ ఒక 2 పీసెస్ అయితే సరిపోతూ ఉంటుంది. అలా తగ్గుతున్న కొద్దీ మనకి జాయింట్స్ అనేవి కొంచెం ఎక్కువ ఎక్కువ పడుతూ ఉంటాయి. కానీ మరీ పావు మీటర్కి పడ్డంత పడవు, 1-2 జాయింట్సే పడుతూ ఉంటాయి. ఇట్లా క్లాత్ సేవ్ అవుతుంది, మనకి కూడా క్రాస్ కరెక్ట్గా వస్తుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.